CR number 1349/2023 U/H, మహిళ తప్పిపోయింది. డిఓఆర్ 25/12/2023 15 గంటలకు, డిఓఓ 24/12/2023 సుమారు 12 గంటల 30 నిమిషాలకు, పిఓఓ సోమవారం, మార్కెట్ లేన్, బాలాజీ నగర్, కాప్రా ఎం, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్. శ్రీమతి సాధుల తిరుపతమ్మ, వైఫ్ ఆఫ్ ఎస్ సురేష్, వయసు 42 సంవత్సరాలు, ఓసీసీ హౌస్ హోల్డ్. ఆర్ఓ సోమవారం, మార్కెట్ లేన్, బాలాజీ నగర్, కాప్రా మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి district. Cell number 7842528308 మరియు 9398547569. తప్పిపోయిన మహిళా వివరాలు: ఎంఎస్ సాధుల తులసి, డాటర్ ఆఫ్ ఎస్ సురేష్, వయసు 18 సంవత్సరాలు, ఓసీసీ, ప్రైవేట్ ఉద్యోగం, are of సోమవారం, మార్కెట్ లేన్, బాలాజీ నగర్, కాప్రా మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్. ఎత్తు 5 పాయింట్. కేసు వాస్తవాలు: ఫిర్యాదుదారు శ్రీమతి సాధుల తిరుపతమ్మ తనకు ఎదిగిన కూతురు, కొడుకు సంతానం ఉన్నారని పేర్కొన్నారు. ఆమె కుమార్తె సదల తులసి, వయస్సు 18 సంవత్సరాలు. ప్రస్తుతం ఆమె రత్నదీప్ సూపర్ మార్కెట్లో పనిచేస్తోంది. 24/12/2023న దాదాపు 12 గంటల 30 నిమిషాలకు ఆమె కూతురు డ్యూటీకి హాజరవుతానని చెప్పి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. కానీ 12 గంటల వరకు ఆమె ఇంటికి తిరిగి రాలేదు. అప్పుడు ఫిర్యాదుదారు ఆమె పనిచేసే ప్రదేశానికి వెళ్లి ఆమెను విచారించగా, ఆమె కుమార్తె 3 రోజుల నుండి విధులకు హాజరు కావడం లేదని చెప్పారు. ఆ తర్వాత ఫిర్యాదుదారు తన కుమార్తెకు కాల్ చేసినా అది స్విచ్ ఆఫ్ అయ్యింది. తర్వాత ఫిర్యాదుదారు మరియు కుటుంబం చుట్టుపక్కల మరియు బంధువుల ఇళ్లలో ఆమె కుమార్తె కోసం వెతికినా ఫలించలేదు. 25/12/2023న సుమారు 13 గంటల 52 నిమిషాలకు ఆమె కుమార్తె 9515629547 నుండి కాల్ చేసి ప్రస్తుతం తాను క్షేమంగా ఉన్నానని, తన గురించి వెతకవద్దని, వారికి కాల్ చేస్తానని చెప్పింది. అప్పుడు ఫిర్యాదుదారుడు ఆ నెంబర్కు రిటర్న్ కాల్ చేసినా అది స్విచ్ ఆఫ్ అయ్యింది. అందువల్ల చర్యలు తీసుకోవాలని ఫిర్యాదుదారు కోరారు.